పెద్దపల్లి పట్టణ కేంద్రంలో జిల్లా కార్యాలయంలో 25వ రజతోత్సవం సందర్భంగా జిల్లా అధ్యక్షులు కోరుకంటి చందర్ జెండా ఆవిష్కరించారు. బీఆర్ఎస్ రజతోత్సవ సభకు పోతున్న వాహనాలకు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో జెండా ఊపి ప్రారంభించిన మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ ప్రజల చిరకాల వాంఛ నెరవేర్చడమే లక్ష్యంగా 25 ఏళ్ల వసంతోత్సవం సందర్భంగా అప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఎలాగైతే పాల్గొన్నారో పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా సుమారు 20,000 మంది బీఆర్ఎస్ శ్రేణులు సభకు తరలి వెళ్తున్నారని అన్నారు. ఆనాడు 2001 నుంచి 2014 వరకు ఉద్యమ సమయం తర్వాత 10 ఏళ్ల పాటు పాలనలో రాష్ట్రాన్ని అగ్రగామిగా రాష్ట్రంగా తీర్చిదిద్దిన మహానాయకుడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్. ఈరోజు జరుగుతున్న రజతోత్సవ సభను చూడాలని, కేసీఆర్ మాటలు వినాలని బయలుదేరుతున్న గులాబీ శ్రేణులను సభకు వెళ్లకుండా గ్రామాలలో కాంగ్రెస్ నాయకులు బస్సులు ఆపుతున్నారని తెలిసింది. ప్రజలను సభలకు వెళ్లకుండా పోరాటాలను చేయకుండా ఇబ్బంది పెట్టడం సరైంది కాదని బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కొంచెం లేట్ అవుతుందని ఇక కానిచ్చినవి.
ఇది హైలైట్ విజువల్ పో.
జై కేసీఆర్, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేటీ రామన్న.
ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా కొట్టి పలకరించాడు, జనము బిడ్డ మన కేసీఆర్.
4.5 కోట్ల చిరకాల వాంఛ నెరవేర్చడమే లక్ష్యంగా ఆవిర్భవించినటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ ఈరోజు 24 ఏండ్ల వసంతం పూర్తి చేసుకొని 25 ఏండ్ల వసంతంలో అడుగెడుతున్నటువంటి ఈ యొక్క శుభ సందర్భంగా తెలంగాణ వ్యాప్తంగా ఆనాడు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రజతోత్సవ వేడుకలలో పాల్గొంటున్నటువంటి యొక్క నేపథ్యంలో పెద్దపల్లి జిల్లా నుండి 20,000 మందికి పైగా ఇలా ఆ యొక్క కనుల పండుగగా జరిగేటువంటి రజతోత్సవ వేడుకల్లో పాల్గొనడం జరుగుతూ ఉన్నది.